భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే 195వ జయంతి వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు సంయుక్తంగా నగరంలోని బిర్లా కూడలిలో ఉన్న సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సావిత్రిబాయి పూలే ఆశయాలను అందరూ కొనసాగించాలని తెదేపా జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ కోరారు. రాష్ట్రంలో బీసీలకు అనుకూలంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన సాగిస్తున్నారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు యాదవ్ తెలిపారు. బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించే విధంగా చట్టం చేయాలని ఆయన కోరారు.
జోహార్ సావిత్రిబాయి పూలే! జోహార్! సతుల తల్లి సావిత్రిబాయి పూలే! జోహార్! జోహార్!
ఏం మనుషులు నాయన.
విద్య లేకుంటే ఏ దేనికి పనికిరాననే విధంగా ఆమె వెంటాడి ఎంతమంది సతాయిస్తా ఏం చేసినా అని కూడా ఆమె మళ్ళీ ఒక స్కూల్ అంటూ పెట్టి ఆమె ఖచ్చితంగా ఆమె అందరికీ చదువు చెప్పి ఆమె ఆశయాలు కొనసాగాలని చేసినాము. ఇంతవరకు అదే ఆశయాలు ఆమె కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి సావిత్రిబాయి పూలే ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ జై బీసీ. Thank you.
ఈరోజు ఆమెని ఆదర్శంగా తీసుకొని ఎప్పుడో 1831 సంవత్సరంలో ఆమె మహారాష్ట్రలోన సతార్ జిల్లాలో జనవరి 3వ తారీఖున జన్మించి ఈ రోజు ప్రతి ఒక్క మహిళకు ఆదర్శవంతురాలిగా ఉంది. కాబట్టి ఆమెను మేము చాలా గొప్పగా ఆమెను మేము తలుచుకుంటున్నాము. అప్పట్లోనే మహిళలకు చదువు అనేది లేదు, కానీ ఆమెను ఆయన భర్త ఆమెకు చదువు చెప్పించి ఆమె కూడా 10 మందికి యూజ్ అవ్వాలనే ఉద్దేశంతోన ఆమె దాదాపుగా ఎన్నో అంటే పోరాటం చేసి నిజంగా మహిళలకు చదువు చెప్పించాలి అంటే అప్పట్లో కేవలం పెద్దవాళ్ళకు మాత్రమే చదువు అనేది ఉంది. కానీ కింద బడుగు బలహీన వర్గాలకు కూడా చదువు చెప్పాలంటే ఆమె ఎన్నో దెబ్బలు తినింది, బురద జల్లుకునింది. ఒక చీర ఆమె ఒక సంచిలో పెట్టుకొని ఆమె స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆమె పైన రాళ్లతోన బురదతోన ఆమెను వెంటాడినా కూడా మళ్ళీ స్కూల్కి వెళ్ళి ఆమె చీర మార్చుకొని మహిళలకు చదువు చెప్పడం అనేది ఆషామాషిగా కాదు. ఆ గొప్ప మహనీయురాయల వలనే ఈ రోజు మేమంతా మహిళలము ఈ స్థాయిలో ఉన్నామని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి 100% ఆమె గొప్ప రచయిత్రి, గొప్ప సంఘ సంస్కర్త. ఈ రోజు మహిళలు దేశవ్యాప్తంగా అన్ని రంగాల్లో ముందు ఉన్నామంటే దానికి ప్రధాన కారణం ఆమె చూపిన చొరవే. కాబట్టి దాన్ని ప్రతి ఒక్క గవర్నమెంట్ మహిళలకు ఈ రోజు అన్ని రకాలుగా సదుపాయాలు కల్పిస్తుంది. ఈ రోజు పార్లమెంట్ లోన మహిళలకు 33% మహిళలకు అవకాశాలు, రిజర్వేషన్ కల్పించింది. కానీ మేమేమంటున్నామంటే దాంట్లో కూడా బీసీలు అత్యధికంగా ఉన్నాం కాబట్టి బీసీలకు కూడా ప్రత్యేకంగా మహిళా బిల్లులోన మాకు రిజర్వేషన్లు కల్పిస్తే మేము పార్లమెంట్ లో అయితేనేమి.
జ్యోతిరావు సావిత్రిబాయి పూలే ముఖ్య ఉద్దేశం ఏమంటే అణగారిన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు అప్పుడు ఉండేటువంటి ఎంతో మంది అగ్రకులాలు వాళ్ళు మా బీసీలని అణగదొక్కుతుంటే అలాంటి వాళ్ళని పైకి తీసుకొచ్చి లేడీస్ కు ముఖ్యంగా విద్య ఉండాలి, విద్య ఖచ్చితంగా ఉండాలి, విద్య లేకుంటే సో ఏ దేనికి పనికిరామనే విధంగా ఆమె వెంటాడి ఎంతమంది సతాయించినా ఏం చేసినా అని కూడా ఆమె మళ్ళీ ఒక స్కూల్ అంటూ పెట్టి ఆమె ఖచ్చితంగా ఆమె మళ్ళీ అందరికీ చదువు చెప్పి ఆమె ఆశయాలు కొనసాగాలని చేసినాము. ఇంతవరకు అదే ఆశయాలు ఆమె కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి సావిత్రిబాయి పూలేకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ జై బీసీ.